మహాత్ముడు నడయాడిన నేల అది, జాతిపిత కాలు మోపిన గడ్డ అది. శాంతి ప్రశాంతతకు మారుపేరు ఆ నిలయం. దేశంలోని సబర్మతి ఆశ్రమం తర్వాత అత్యంత ప్రాముఖ్యత కలిగిన పవిత్ర ఆశ్రమం అది. ప్రస్తుతం ఆ ఆశ్రమం నిర్లక్ష్యపు నీడల్లో కొట్టుమిట్టాడుతోంది. ప్రభుత్వ సహకారం కొరవడ్డంతో మహాత్ముడు సేద తీరిన ప్రాంతం నిరాదరణకు గురవుతోంది. జాతిపిత తమకు ఆదర్శమని చెప్పే నేటి నేతలు ఆ మహాత్ముడి జ్ఞాపకాలపై చూపుతున్న శ్రద్ధేంటో ఆ ఆశ్రమాన్ని చూస్తే ఇట్టే అర్థమవుతోంది. బాపూజీ మార్గదర్శకానికి కేంద్ర బిందువుగా మారిన ఆ ఆశ్రమం ఎక్కడుంది, దాని ప్రత్యేకతలేంటి తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే.
జిల్లా kavaliలో నేటి తరానికి స్వాతంత్ర్య స్ఫూర్తిని రగిలించేందుకు బృహత్తర కార్యక్రమాన్ని చేపడుతున్నారు. kavali నియోజకవర్గంలో 100 అడుగుల ఎత్తున మువ్వన్నెల జాతీయ జెండా ఆవిష్కరణ జరగనుంది. స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి సారథ్యంలో ఆవిష్కృతమవుతున్న ఈ జాతీయ జెండా ఎన్నో ప్రత్యేకతలతో ఏర్పాట్లు చేశారు. ఇక నెల్లూరు జిల్లాలో స్వాతంత్ర్య సమరాన్ని పరిశీలిస్తే అణువణువునా జాతీయ ఉద్యమ స్మృతులు ఇప్పటికీ సాక్షాత్కరిస్తూ ఉన్నాయి.
నెల్లూరు జిల్లా kavaliలో నూతనంగా ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి kavaliకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగిస్తూ ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి మువ్వన్నెల జెండా రెపరెపలాడే విధంగా ఓ జెండాను ముఖ్యంగా అత్యంత ఎత్తులో kavaliని నలువైపులా kavali యొక్క విశిష్టతలో విశేషాలను నలువైపులా విస్తరించే విధంగా ఒక ఐకాన్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. దీనివల్ల ముఖ్యంగా kavaliకి సంబంధించినటువంటి ఎలాంటి మెసేజ్ని ఆయన ఇవ్వబోతున్నారు, ఇందులో ప్రధానంగా ఏ ఏ అంశాలు ఉన్నాయి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం kavali సంబంధించినటువంటి కావ్య కృష్ణారెడ్డి MLA కావ్య కృష్ణారెడ్డి దగ్గర మనం ఉన్నాం. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
మాతృభూమి మీద ప్రేమను పెంచాల్సిన బాధ్యత నాకుంది. అందులో ధర్మలే kavaliలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన kavaliని ప్రేమిద్దాం, మన kavaliని గౌరవించుకుందాం. కన్న తల్లి మీద ఎంత ప్రేమ ఉందో మన జన్మభూమి మీద కూడా అంతే ప్రేమ ఉండాలి. ఆ జన్మభూమి అయిన kavaliని ప్రేమించాలన్న ఆలోచనతో ఈరోజు I love kavali అనేటువంటి సింబల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమందిలైన మార్పు వచ్చి ఇండియా యొక్క గొప్పతనం తెలుసుకుని ఇండియాలో జీవిస్తారన్న ఆలోచనతో ఈరోజు 100 అడుగుల జాతీయ జెండాని ఏర్పాటు చేయడం జరిగింది. kavaliకి ఎనలేని సేవలు చేసినటువంటి పెద్ద ప్రముఖులందరినీ కూడా ఒకవైపున 14 ఫోటోలు గ్యాలరీ రూపంలో చూపడం జరిగింది. 1952 నుంచి ప్రస్తుతం వరకు 11 మంది ఎమ్మెల్యేలు kavaliకి వివిధ రంగాల్లో సేవలు చేయడం జరిగింది. అదేవిధంగా జేబీ కాలేజీని స్థాపించి కొన్ని లక్షల మందికి విద్యాబుద్ధులు నేర్పినట్టు దొడ్ల రామచంద్రారెడ్డి గారు, నాటక రంగంలో kavali యొక్క కీర్తిని పెంచిన రాజనాల గారి ఫోటో. అదేవిధంగా ఈరోజు రాముడు లాంటి చంద్రబాబు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు, ఈ రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అనే దానికి చంద్రబాబు నాయుడు గారి ఫోటోతో కలిపి 14 ఫోటోలు ఒకవైపు, ఇంకొక వైపు జాతీయ నాయకులందరూ కూడా వివిధ రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తులందరినీ కూడా ఒకటి మాతృభూమిని ప్రేమించడానికి I love kavali, జాతీయవాదాన్ని ప్రేమించేదానికి సింబల్గా మువ్వన్నెల జెండా, జాతీయ నాయకుల యొక్క కీర్తిని తెలుసుకునేందుకు 30 మంది గ్యాలరీలను ఏర్పాటు చేసి kavali ప్రజలకి దీన్ని అంకితం చేయడం జరిగింది. ఆగస్టు 15వ తేదీన 10:30 గంటలకి పిల్లల మధ్య, ఎటువంటి పెద్దల మధ్య కాదు, పిల్లల చేత, మానసిక వైకల్యం చెందిన పిల్లల చేత 5 మంది పిల్లల చేత జెండాని ఎగరేయడం జరుగుతుంది. ఈ జెండా పైకి పోవడానికి 17 నిమిషాలు పడుతుంది. ఈ 17 నిమిషాలు పోలీసుల కవాతుల మధ్య, ఎన్సీసీ కవాతుల మధ్య, డ్రమ్స్ మధ్య, పాటల మధ్య, గీతాలోపన మధ్య, సంగీతాల మధ్య ఒక మహోన్నతమైన కార్యక్రమంగా భారతదేశం యొక్క కీర్తిని కొనియాడుతూ జిందాబాదుల మధ్య దేశం యొక్క గొప్పతనాన్ని పాటల రూపంలో ఇంటూ ఈ జెండాని ఆవిష్కరించబోతున్నాం.
నెల్లూరు జిల్లా kavaliలో స్వతంత్ర స్ఫూర్తిని నింపేందుకు జరుగుతున్న ప్రయత్నాలు మరింత ఆనందాన్నిస్తున్నాయంటున్నారు స్థానికులు. నెల్లూరు జిల్లాకు ఎంతో చరిత్ర ఉందని మహాత్ముడు 6 సార్లు సందర్శించారని స్పష్టం చేశారు. ఇక్కడ స్వతంత్రోద్యమ స్ఫూర్తిని రగిలించేందుకు స్థానిక ఎమ్మెల్యే చేస్తున్న ప్రయత్నానికి జిల్లావాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఆగస్టు 15వ తారీఖున 100 అడుగుల స్తూపం ఏర్పాటు చేసి మూవేళ్ళ జెండా పెట్టి మరి సంఘ సంస్కర్తలు, మళ్ళీ kavali నియోజకవర్గ శాసనసభ్యులు ఎవరెవరైతే పరిపాలించారో వాళ్ళందరి ఫొటోస్ ఇవన్నీ పెట్టడం అనేది మా అందరికీ గర్వకారణం. అన్నకి కాదు, kavali నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక గర్వకారణంగా ఉంది. ఎవరు ఎటువంటి వ్యక్తి అయినా, బయట వ్యక్తి ఎవరైనా వచ్చి ఇక్కడ చూసినా kavali నియోజకవర్గాన్ని పరిపాలించిన వ్యక్తి ఎవరు అని చెప్పనంటే ఇక్కడ ఈ లోగో చూసుకోవచ్చు. And at the same time I love Kavali, ఇది సింబాలిక్గా ఎక్కడో ఒక మేజర్ డిస్ట్రిక్ట్స్లో జరుగుతాయి, లైక్ హైదరాబాద్, విజయవాడ, గుంటూరు అలా జరుగుతుంది. kavaliలో జరగటం అనేది మా కృష్ణారెడ్డి అన్న గారికి, ఎమ్మెల్యే గారి ఆలోచన అయితే చాలా మహా అద్భుతంగా ఉంది.
ఆగస్టు 15వ తేదీన kavaliలో అద్భుతంగా జరగనుందని, ఈ వేడుకకు నెల్లూరు వాసులందరూ హాజరవ్వాలని స్థానికులు కోరుకుంటున్నారు.
భారతదేశ సంస్కృతిని మర్చిపోయి ఏదో స్వాతంత్రం వచ్చింది, జెండా ఎగరేసాం కదా, 2 చాక్లెట్లు జేబులు వేసుకున్నాం కదా అనుకున్న నిదానంలో ఈ స్వాతంత్ర దినోత్సవానికి ఆ త్రివర్ణ పతాకానికి రావడం కోసం ఎంతమంది మహనీయులు బలిదానం చేశారో, మీ భారతదేశ సంస్కృతి ఆ మహనీయుల యొక్క వాళ్ళ పౌరుషాజ్ఞని, వాళ్ళ సేవలను గుర్తించిన ఒకే ఒక వ్యక్తి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారని చెబుతూ.
జెండా దినోత్సవాన్ని పండుగలా నిర్వహించాలని తలపెట్టిన kavali ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై ప్రశంసల జల్లు కురుస్తోంది. స్వాతంత్రోద్యమ స్ఫూర్తి కలకాలం నిలిచిపోయేలా ఆయన చేస్తున్నారంటూ kavali ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా kavaliలో ఏర్పాటు చేసినటువంటి 100 అడుగుల జాతీయ జెండా ఇక్కడ ఉన్నటువంటి స్వాతంత్ర ఏర్పాట్ల యొక్క ప్రత్యేకత. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, hmtv kavali నుంచి.